సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటాలు చేస్తాం. సూర్యాపేట జిల్లా సేవాపక్షం కో కన్వీనర్ జల్లా జనార్దన్. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పరిధిలోని మేళ్లచెరువు మండలం ప్రాథమిక సహకార బ్యాంకులో మండల పరిధిలోని హేమల తండా, కప్పలకొండ తండా, జగ్గు తండా గిరిజన రైతులు, మధ్యతరగతి కుటుంబాలు, పేద ప్రజలు యూరియా కోసం పడి కాపులు కాస్తున్నారని, రైతే రాజు అని చెప్పుకునే ప్రభుత్వం వెంటనే స్పందించి సకాలంలో యూరియా అందించాలని బిజెపి నాయకులు జల్లా జనార్దన్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటాలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. బీసీ ఎస్సీ వర్గాలకు మేలు చేసే పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక్క బీజేపీ పార్టీ అని అన్నారు. రైతుల గురించి ప్రధాని నరేంద్ర మోడీ వివిధ పథకాలను ప్రవేశపెట్టారని, అట్టి పథకాలు క్షేత్రస్థాయిలో అమలు అయ్యేటట్లు చూస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మేళ్లచెరువు బిజెపి మండల అధ్యక్షులు గుండెబోయిన వీరబాబు, పలువురు బీజేపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
వచ్చినా స్టార్ట్ చేసినా. భారత్ మాతాకి. మీరు ఎన్నింటికి వచ్చారు పొద్దున్నే? ఆరు ఆరింటికి వచ్చారు. ఒక నిమిషం. ఇక్కడ సామాన్యుడు, పేద ప్రజలు ఉదయం పూట రైతు కష్టాలు తెలుసుకోవాలా. రైతే రాజన్న ప్రభుత్వం రైతు బాధ తెలుసుకోకుండా వాళ్ళు పొద్దున్నే తెల్లారుజామున టీ తాగకుండా కూడా వాళ్ళు పడిగడుపుతూ వచ్చి ఈ పేద ప్రజలు మధ్యతరగతి కుటుంబాల బాధలు తెలుసుకోలేకపోతుంది ప్రభుత్వం. ఖచ్చితంగా తక్షణమే వీళ్ళు యూరియా సమస్య అనేది తీర్చి వాళ్ళ టైం ప్రకారంగా క్రమశిక్షణ ప్రకారంగా మేము యూరియా కట్టలు సప్లై చేయాలని డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది న్యాయమైన ఆలోచన. ఇట్లా పేద పేద టైం వేస్ట్ చేసి వాళ్ళు ఇబ్బంది లేకుండా చేయాలి, వీళ్ళ బాధ్యత వీళ్ళని మనం. ఎందుకంటే రైతులు, కూలోళ్ళు, పేదలు ఎంతో కష్టపడుతున్నారు. ఆడ నరేంద్ర మోడీ గారు యూరియా సప్లై చేయమని సప్లై చేస్తే వీళ్ళు ఒక ప్రణాళిక టైపు లేకుండా యూరియా కూడా తగిన టైంలో సప్లై చేయకుండా వీళ్ళు ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని మేము బీజేపీ పార్టీ తరఫున ఖండిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల పక్కన వీళ్ళు ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము ఈ సందర్భంగా కూడా తెలియపరుస్తున్నాం. ప్రజల పక్కన తెలియపరుస్తున్నాం. ప్రజల్లో కూడా చైతన్యం రావాలా, ఐక్యత రావాలా. ఈ సమస్యలు ఎన్నాళ్ళు మన పడిగాపుల సమస్యలు ఎన్నాళ్ళు మీరు మీరు ఒక ఆలోచన చేసుకోవాలా మనం. ఎందుకంటే మీరు మీ ఆలోచనగా మీరు పోతున్నారు. వాళ్ళు మీరు పదకొండున్నర పన్నెండుకి వచ్చి మళ్ళీ మీరు భోజనం టైంలో అర్ధగంట ఇచ్చే టైం పోతే అర్ధగంట ఇస్తే అది కలవదు. మీరు జనాలు చూడాలా, జనాల బాధలు చూసుకొని సకాలంలో సప్లై చేయాల్సిందిగా ఈ సందర్భంగా బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ప్రజల సమస్యలు తెలుసుకోవాలి మీరు. ఎందుకంటే మీరు అన్ని వాళ్ళు తెలుసుకొని జాగ్రత్తగా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళు ఖచ్చితంగా సప్లై చేయాలని మీ సందర్భంగా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఏ ఊ- ఏ ఊరు?
హేమలా తండ మాది. అయితే పొద్దున్న నుంచి వచ్చి వాళ్ళు ఆఫీసులు పదకొండున్నరకు వచ్చి ఒక అర్ధ గంట ఇచ్చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అన్నాన్ని పోయారు. ఒక మేము అంతే సీరియల్లో నిలబడ్డాం. ఇప్పుడు దాకా కట్టలేవు, ఏం లేవు. కానీ మేము తక్షణం ఇవ్వాలని ఒకళ్ళు పోయిన తర్వాత ఒకళ్ళు ఇస్తే బాగుంటుందని మేము మనవి కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ మీ చెప్పోయా ఈ బాధలు చెప్పు.
లేదు, వాటర్ సప్లై లేదు, ఏం లేదు, ఏం లేదు, వాటర్ లేదు, సీరియల్ లేదు, ఏం లేదు, ఏం లేదు.
వాటర్ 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 సప్లై లేదా? సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం మేళ్లచెరువు మండలం కప్పలకొండ తండా, ఏమల తండా గిరిజన రైతులు, పేద జగ్గు తండా ఒక మధ్యతరగతి రైతులు కష్టాలు పడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు మీకు ఏ వ్యవసాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? మీరు కొంచెం వాళ్ళకి వాటర్ ఇబ్బంది కానీ అసలు టైం చేసుకొని యూరియా తగిన సప్లై చేయాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు ఇబ్బంది పెట్టద్దని మేము ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అది మొత్తం లేడీ ఒక అట్ట కాదు, ఒకరు చెప్పు ఎవరు మాట చెప్పు అంటే నువ్వు ఏ ఏ ఊరు మీది? మేళ్లచెరువు మండలం కప్పలకొండ తండ. దేనికి వచ్చినావు? ఏ కట్టలు? ఈరోజు ఎన్నింటికి వచ్చినావు? నాలుగు గంటకు వచ్చినావు. ఇక్కడ నీళ్ళు ఏమైనా ఇబ్బంది, మంచి నీళ్ళు ఏమైనా చేస్తున్నారు వీళ్ళు? తాగుతున్నారా? ఎన్నింటికి వచ్చారు వాళ్ళు? వాళ్ళు ఎనిమిది గంటకు వచ్చారు. ఇచ్చారు, పది ఇచ్చారు. ఎన్ని ఇస్తున్నారు కట్టలు? ఎన్ని ఎన్ని కట్టలు ఇస్తున్నారు? ఆహా, ఎన్ని కట్టలు ఇస్తున్నారు? ఎన్ని ఎకరానికి ఎంత ఇస్తున్నారు? రెండు ఎకరాలకి ఎంత, మూడు ఎకరాలు ఎన్ని ఇస్తున్నారు? అదేనమ్మా, ఇప్పుడు ఒకళ్ళు మూడు ఎకరాలు వేసామంటారు, మరి ఆ రెండే ఇస్తున్నారా? అదే ఆ విషయం చెప్పండి. అదే కదా చెప్పిందమ్మా, మనం దేవుడి దగ్గర మన సమస్యల మీద మన చైతన్యం ఉండాలా. మనం మనం ఎత్తుకుని పోతే ఆలోచన బట్టి వాళ్ళు అట్ట ఆడిస్తే మన పరిస్థితి ఇస్తే. ఇక మనం వాళ్ళ మాటకు వస్తే వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళు చలనం కాదు కదా. ఆయన వచ్చినా వచ్చినా.
శ్రీ సూర్య పిల్లల హాస్పిటల్, సుబ్బారావు గారి హాస్పిటల్ ఎదురుగా హుజూర్ నగర్ రోడ్, కోదాడ. ప్రఖ్యాతమైన గాంధీ హాస్పిటల్ మరియు ఆంధ్ర హాస్పిటల్ నందు చిన్నపిల్లల వైద్య నిపుణులుగా పనిచేసిన అనుభవంతో డాక్టర్ శ్రీరంగం లక్ష్మణ్ గారు ఎంబీబీఎస్, డీసీహెచ్, ఎఫ్ఎన్ఎన్ఎఫ్ నియోనటాలజీ గారిచే ఇరవై నాలుగు గంటలు వైద్య సదుపాయం అందించబడును. మన కోదాడలో మొదటిసారిగా నెలలోపు పిల్లలకు వైద్యం అందించుటకు ప్రత్యేకమైన ఎన్ఐసియు, ఆయాసం, బరువు తక్కువ, ఉమ్మనీరు మింగిన పిల్లలకు వైద్యం అందించుటకు సిప్యాప్, వార్మర్ సౌకర్యం కలదు. పుట్టు కామెర్లకు ఫోటోథెరపీ సౌకర్యం కలదు. పిల్లలకు అన్ని రకాల వ్యాక్సినేషన్ ఇవ్వబడును. పిల్లలకు వచ్చే జ్వరం, విరేచనాలు, నిమ్ము, ఉబ్బసం, ఫిట్స్, చర్మ వ్యాధులు, రక్తహీనత, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి వ్యాధులకు ప్రత్యేక శ్రద్ధతో వైద్యం అందించబడును. Central oxygen, P I C U, special room సౌకర్యం కలదు. ఇరవై నాలుగు గంటల ఫార్మసీ, ల్యాబ్ సౌకర్యం. కోదాడలో మొట్టమొదటి నెలలోపు పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు గల శ్రీ సూర్య పిల్లల హాస్పిటల్. శ్రీ సూర్య పిల్లల హాస్పిటల్, సుబ్బారావు గారి హాస్పిటల్ ఎదురుగా Huzur Nagar road Kodad cell nine seven zero one nine one nine eight one nine.